తండాలలో ఇందిరమ్మ ఇండ్ల పండగ. CMరేవంత్ రెడ్డి, MLAనాగరాజుకి రుణపడి ఉంటాం లబ్ధిదారులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం పర్వతగిరి మండలంలోని పలు తండాల్లో ముగ్గులు పోసే కార్యక్రమం పండుగగా తలపిస్తోంది. ఈ సందర్భంగా ఇందిరమ్మ లబ్ధిదారులు తమ సొంత ఇంటి కలను నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వర్ధన్నపేట MLA KR నాగరాజుకి ధన్యవాదాలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపిస్తామని అన్నారు.
శాంతమ్మ.
ఏ ఊరు మీది?
సోమవారం. గోరుగుట్ట తండా, సోమవారం.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందా నీకు?
ఇచ్చింది.
ఇంతకుముందు ఇందు లేదా?
లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిందా? మరి నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు మంచిగా సంతోషంగా ఉంది.
ఇప్పుడు MLA Nagaraju గారు ఎట్లా మీకు ఏమైనా మంచి మంచి పని చేస్తాడా ఎట్లా?
మంచి మంచి పని చేస్తాను.
మోహన్. నా భార్య పేరు భానుత్ సునీత. మాది గోరుగుట్ట తండా విలేజ్, మండలం పర్వతగిరి మండలం, జిల్లా వరంగల్. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మీ ఇందిరమ్మ ఇల్లు గురించి 12 సంవత్సరాల కాంచి చూస్తున్నాం. ఆ ఇల్లు అనేది ఇప్పుడు మా కల సాకారమైంది. ఈ కల సాకారం చేసినందుకు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారికి, మా MLA గారు KR Nagaraj sir గారికి, మా బూత్ కమిటీ మెంబర్స్కి, మా మండల అధ్యక్షులు జాటో శ్రీనన్న గారికి, మా భాస్కర్ బాబాయ్ గారికి, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భాస్కర్ నాయక్, పర్వతగిరి మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు గోరుగుట్ట తండా, జగ్గుతండ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ముగ్గు కార్యక్రమంలో మా జగ్గుతండ, గోరుగుట్ట తండా, జగ్గుతండ గ్రామానికి సంబంధించిన 10 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. 10 ఇండ్లు ప్రతి లబ్ధిదారునికి నేరుగా ముందుకెళ్ళి మేము నిలబడి మా కష్టపడ్డ నా 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు కనీసం ఒక ఇల్లు రాలే. ఈరోజు మేము ప్రతి పేదోనికి ఇల్లు కట్టించే విధంగా ముందుకొచ్చి ముగ్గులు పోసుకుంటూ మా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో, మా MLA KR Nagaraju గారి ఆధ్వర్యంలో పర్వతగిరి మండలం ఎస్టీ తండాలు ప్రతి తండాలల్లా 10 సంవత్సరాలు ఒక్క ఇల్లు ఇయ్యలే, ఏ లబ్ధి పొందలే. ఈరోజు ప్రజలు, మా బంజారా నాయకులు, అమ్మలు, అక్కలు అందరూ సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బతుకుతేరు, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మన జీవనోపాధి అని ఈరోజు మా తండవాసులు అందరూ మాట్లాడడం జరిగింది. వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా ప్రతి 33 గ్రామాలకు 33 సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి గెలిచే విధంగా మా ప్రతి లబ్ధిదారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ప్రతి తండాలల్లా హర్షం వ్యక్తం చేస్తున్నారు.